Pawan Kalyan
ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గ్లాస్ అంటే సైజు కాదు, సైన్యం.
భారీ సభలు, లక్షల జనం, మైకులు పగిలేలా ప్రచారాలు, ప్రత్యర్థులు భయపడేలా విమర్శలు. మొన్నటి వరకు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా ఇదే సందడి, ఇదే హవా కనిపించింది.
అనలేని బిడ్డనమ్మా, ఓటేయండమ్మా, మీ ఇంట్లో బిడ్డనమ్మా అన్నాడు. ఇంట్లో బిడ్డ ఏం చేశాడు? పొలాలు తీసేసుకుంటున్నాడు.
ప్రజానాయకులు ప్రచారంలో పాల్గొని అలసిపోయారు. ఆఖరి ఘట్టంగా ప్రజాక్షేత్రంలో ఓటింగ్ ప్రక్రియ ముగియడంతో అంతా సైలెంట్ అయిపోయింది. ఇక అన్ని రాజకీయ పార్టీలు ఫలితాల కోసం ఎదురు చూస్తున్నాయి. రాజకీయ నాయకులకి కొన్ని రోజుల పాటు ఫుల్ రెస్ట్ దొరకనుంది. ఈ క్రమంలో పిఠాపురం నియోజకవర్గం నుండి Pawan Kalyan పోటీ చేసిన విషయం తెలిసిందే. ఆయన పూర్తి స్థాయి రాజకీయాల్లోకి రావడం చేత అంతకు ముందు కమిట్ అయిన సినిమాలను కూడా పక్కన పెట్టేశారు. ఇప్పుడు సమయం ఉండటంతో ఆ సినిమాలు పూర్తి చేయాలనే ఆలోచనలో పడ్డారని వార్త నడుస్తోంది. ప్రస్తుతం ఆయన కొద్ది రోజుల పాటు కుటుంబానికి సమయం కేటాయిస్తూ సరదాగా విహారయాత్రకి వెళ్లాలనే ఆలోచనలో ఉన్నారట. ఆ తర్వాత వెంటనే మిగిలిన సినిమా షూట్స్ లో పాల్గొంటారని సినీ వర్గాల సమాచారం. ఈ నేపథ్యంలో దర్శకుడు సుజిత్ డైరెక్షన్ లో ఓజీ సినిమా కొన్ని సన్నివేశాలు మినహా దాదాపు షూటింగ్ పూర్తి కావచ్చింది. ఈ సినిమాని సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీన విడుదల చేయాలని మూవీ మేకర్స్ ప్రకటించారు. ఇంకోవైపు హరీష్ శంకర్ డైరెక్షన్ లో వస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా పదిహేను రోజులు షూటింగ్ జరుపుకున్నట్టు గతంలో హరీష్ శంకర్ ప్రకటించారు. Pawan Kalyan ఈ సినిమాను కూడా పూర్తి చేసే ఆలోచనలో ఉన్నారు. మరోవైపు మూడు సంవత్సరాల క్రితం మొదలైన హిస్టారికల్ మూవీ హరహర వీరమల్లు సినిమా దాదాపుగా డెబ్బై శాతం షూటింగ్ పూర్తి చేసుకుంది. అయితే కొన్ని కారణాల వల్ల ఈ సినిమా నుండి డైరెక్టర్ క్రిష్ తప్పుకున్నట్టు వార్తలు వస్తున్నాయి. అయితే ఏఎం రత్నం నిర్మాతగా ఈ సినిమాని నిర్మిస్తుండగా మిగతా సినిమా షూటింగ్ భాగాన్ని తన కొడుకు దర్శకుడు జ్యోతికృష్ణ పూర్తి చేసే పనిలో ఉన్నారట. ఇలా పెండింగ్ లో ఉన్న షూటింగ్లు త్వరగా పూర్తి చేసి దర్శక నిర్మాతలకి సహకరించాలనే పనిలో ఉన్నారు పవర్ స్టార్. అభిమానులు కూడా ఆయన సినిమాల కోసం చాలా రోజుల నుండి ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇదిలా ఉంటే పిఠాపురం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో విజయం సాధించి తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టేందుకు సిద్ధమవుతున్నారు Pawan Kalyan.